Hello friends, welcome back to our channel. Bharat మాల్దీవుల మధ్య దౌత్యపరమైన వివాదం కొనసాగుతూనే ఉంది. మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజు మొదటి నుంచి భారత వ్యతిరేక వైఖరి అనుసరిస్తూ ఆ దేశంలో ఉన్న భారత సైనికులను వెనక్కు తీసుకువెళ్లాలని ఇప్పటికే అల్టిమేటం జారీ చేసింది. మార్చి 15వ తేదీలోపు మాల్దీవుల్లో ఉన్న భారత బలగాలు మొత్తం వెళ్లిపోవాలని పేర్కొంది. అయితే భారత్ మాత్రం మాల్దీవుల్లో ఉన్న భారత సైనికులను వెనక్కు తీసుకురావడంపై మాల్దీవుల ప్రభుత్వంతో చర్చలు జరుపుతోంది. ఈ క్రమంలోనే తాజా కేంద్ర ప్రభుత్వం మరో ప్రకటన చేసింది. మాల్దీవుల్లో పనిచేస్తున్న భారత సైనికుల స్థానంలో సమర్థులైన టెక్నికల్ సిబ్బందిని మోహరిస్తామని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ విషయంపై విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గురువారం మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం మాల్దీవుల్లో ఉన్న సుమారు 75 మంది భారత సైనికులను సమర్థులైన టెక్నికల్ సిబ్బందితో భర్తీ చేస్తామని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. మాల్దీవుల్లో ఉన్న 2 భారత హెలికాప్టర్ల మెయింటెనెన్స్, మాల్దీవులు ప్రజలకు వైద్యం, మానవతా సాయం కోసం పనిచేసే భారత సైనికులను సమర్థవంతమైన ఇండియన్ టెక్నికల్ సిబ్బందితో భర్తీ చేస్తామని రణధీర్ జైస్వాల్ వెల్లడించారు. ఇందుకోసం త్వరలోనే భారత్ మాల్దీవుల మధ్య మూడో ఉన్నత స్థాయి సమావేశం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే మాల్దీవులకు బడ్జెట్లో నిధుల తగ్గింపుపై సవరణ జరుగుతుందని రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఈ సందర్భంగా మాల్దీవులకు ముఖ్యమైన అభివృద్ధి భాగస్వామిగా భారత్ ఉంటుందని ఆయన తేల్చి చెప్పారు. మాల్దీవుల్లో ప్రస్తుతం సుమారు 75 మంది ఆర్మీ సిబ్బంది ఉన్నారు. వీరిని మార్చి 15వ తేదీ నాటికి వెనక్కి పిలిపించుకోవాలని గతేడాది చివర్లో కొత్తగా ఎన్నికైన చైనా అనుకూల మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత లక్షద్వీప్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన, దానిపై మాల్దీవుల మంత్రులు, ఇతర నేతలు చేసిన వ్యాఖ్యలతో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ క్రమంలోనే రెండు దేశాల మధ్య రెండు దశల్లో అత్యున్నత స్థాయిలో సమావేశాలు జరిగాయి. ఈ క్రమంలోనే మాల్దీవుల్లో ఉన్న భారత సైన్యం గురించి కూడా చర్చించాయి. మార్చి 10వ తేదీ నాటికి ఒక విమాన స్థావరంలోని సైనిక సిబ్బందిని భారత్ భర్తీ చేస్తుందని మాల్దీవుల విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇటీవల తెలిపింది. అలాగే మే 10వ తేదీ నాటికి మిగతా సైనిక స్థావరాల్లోని మొత్తం సిబ్బందిని సాంకేతిక సిబ్బందితో భర్తీ చేయనున్నట్లు రెండో సమావేశం తర్వాత పేర్కొంది. ఈ నెల చివరి నాటికి మూడో సమావేశం కూడా జరగనున్నట్లు అధికారిక వర్గాలు పేర్కొన్నాయి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.